ఈ అబ్బాయి మీ అబ్బాయా?
పిల్లోని చిన్నప్పుడు మా భర్తగారు తీశారు దగ్గరికి. అంతే.
మీరెంత తీసుకున్నారు?
అప్పుడు బాబులు మాకు లేరు, ఎవరు లేరని ఆయన కొంచెం.
మరి తల్లి దగ్గర నుంచి వేరు చేయకూడదు కదమ్మా పిల్లల్ని. ఇప్పుడు తల్లి దగ్గర ఉన్న ప్రేమ నీ దగ్గర ఎలా వస్తుందో చెప్పు. అంటే వాళ్ళు లేకపోతే నువ్వు చేరదీయడం తప్పు లేదు, వాళ్ళు ఉంటుండగా నువ్వు తెచ్చేసుకున్నావు. నాన్న నీ పేరేంటి? దా అమ్మ దగ్గరికి వెళ్ళిపోదాం. ఎందుకు మీ అమ్మ దగ్గరికి వెళ్ళాలంటున్నావు?
నన్ను చిన్నప్పుడు వదిలేసింది.
నిన్న ఎవరు చెప్పారు అలా అని?
వదిలేసి వద్దని బతాకున్నప్పుడు అక్కడ.
తప్పు చేసావు తల్లి నువ్వు.
అవును సార్.
తల్లిని బిడ్డని వేరు చేస్తావు తెలియకున్నాను నీకు, నీ స్వార్థం కోసం. ఇది నీ రూమ్ అమ్మా?
అవునండి.
ఒకసారి చూస్తాను ఉండండి లోపల ఎలా ఉందో. అమ్మా నమస్తే తల్లి, నీ పేరేంటి?
నా పేరు పద్మ అండి.
పద్మగారు. ఓకే, ఈ స్థలం మీదేనా?
కాదండి, చెల్లిగారు ఎవరిదో అద్దెకి తీసుకుని వేసిందండి.
అవునా, అద్దెకి తీసుకున్నారు. మీ ఆయనేరమ్మా?
చనిపోయారండి.
ఎప్పుడు, ఎన్నాళ్ళ క్రితం?
3 సంవత్సరాలు అయింది.
3 ఏళ్ళు అవుతుంది. ఈ అబ్బాయి మీ అబ్బాయా?
మనవడండి.
మనవడు. ఎవరు మనవడు? కూతురుకా కొడుకు?
కొడుకు బిడ్డ.
కొడుకేడు మరి?
కొడుకు వాళ్ళు వెళ్ళిపోయారండి. ఈ పిల్లోని చిన్నప్పుడు మా భర్తగారు తీశారు దగ్గరికి.
ఎక్కడికి వెళ్ళిపోయాడు నీ కొడుకు?
విజయవాడ అత్తగారింటికి వెళ్ళిపోయారండి.
ఆహా, కొడుకు కోడలు ఉన్నారు.
వెళ్ళిపోయారు, ఎవరికి వాళ్ళు పట్టించుకోకుండా.
ఎందుకు పిల్లల్ని కొడుకుని అదంటే అది కన్న తల్లి ఎలా వదిలేసి వెళ్ళిపోయింది?
ఆమెకి నాకు ఈ బిడ్డ పుట్టలేదు, మీరు తీసుకున్నారు, నాకు వద్దు అంటే.
మీరెంత తీసుకున్నారు?
అప్పుడు బాబులు మాకు లేరు, ఎవరు లేరని ఆయన కొంచెం పనిచేస్తూ ఉండేవారు కంపెనీలో. ఇంకా అందుకే ఇద్దరం దగ్గర తీసామండి. ఆయన
అలాగే ఎలాగవుతుంది కన్న తల్లి దగ్గర నుంచి బిడ్డని దూరం తీసుకోవడం?
మేము చేయలేదండి. ఆమెకు కొంచెం క్రాక్గా ఉండి నాకు వద్దు ఈ బిడ్డ అందండి. మనం చేయలేం, ఇంకో బిడ్డ
మరి తీసేసుకున్నారు స్టార్టింగ్లో. ఆ క్రాక్ ఉన్న వాళ్ళకి అలా చేయకూడదు కదా.
ఇంకో బిడ్డ ఉన్నారని ఆమెను తీసుకుని వెళ్ళిపోయింది.
ఎక్కడికి వెళ్ళిపోయారు? వాళ్ళ ఆయనతోనే కదా ఉన్నారు.
అలా ఆయనతోనే ఉన్నారు.
మాటలు సరిగ్గా మాట్లాడండి. వెళ్ళిపోయింది అంటే వేరే రకంగా ఉంటుంది మీకు వాళ్ళే.
అలా భర్త భార్యలు ఇద్దరు వెళ్ళారండి.
వాళ్ళిద్దరూ ఒక దగ్గర కాపురం పెట్టుకుంటున్నారు. ఈ పిల్లని మీరు తెచ్చేసుకున్నారు, ఆవిడ తప్పేం కాదులే కానీ.
ఇక్కడేగా ఉందామండి, ఇక్కడే డెలివరీ అయింది, ఇక్కడే ఉందాము. అప్పుడు ఇక్కడ మన దగ్గరే ఉన్నారు, బాగానే ఉన్నారు కొన్నాళ్ళు.
మరి తల్లి దగ్గర నుంచి వేరు చేయకూడదు కదమ్మా పిల్లల్ని.
ఇప్పుడు తల్లి దగ్గర ఉన్న ప్రేమ నీ దగ్గర ఎలా వస్తుందో చెప్పు. నువ్వు నాన్నమ్మవే కానీ అమ్మ ఒక అంటే వాళ్ళు లేకపోతే నువ్వు చేరదీయడం తప్పు లేదు.
రాదండి మరి.
వాళ్ళు ఉంటుండగా నువ్వు తెచ్చేసుకున్నావు.
ఇక్కడే ఉందండి. ఇక్కడి నుంచి అక్కడికి మనం తీసుకెళ్ళా, డెలివరీ అయిన కాడ నుంచి ఇక్కడే ఉన్నారు. ఇక్కడే వదిలేసి వాళ్ళు మేము నాకు బాబు పుట్టాక
సరే పోన్లే. ఇప్పుడు మీరు ఏం పని చేస్తున్నారు?
అందుకని వాటలు అమ్ముకునేదాన్నండి. ఇప్పుడు చేయలేకపోతున్నా, బాగోట్లా, చూడట్లేదు.
కొడుకు చూడట్లేదు మిమ్మల్ని? ఏ నీకోసం కాకపోయినా వాళ్ళ కొడుకు కోసమైనా నిన్ను చూడాలి కదా.
నేను నా చూడకే ఈ బాధలండి.
మరి ఈ పిల్లని అక్కడ పంపించేయచ్చుగా.
ఈ నెలలో అంటున్నాడండి.
మీరు పంపించేయండి, ఎందుకు వెళ్ళరు?
వెళ్ళమంటే ఇక ఏడుస్తూ ఉంటున్నాడు.
నాన్న నీ పేరేంటి? దా అమ్మ దగ్గరికి వెళ్ళిపోదాం. ఏ
ఏడకూడదు.
ఏ చిన్నప్పటి నుంచి అలవాటు లేక తప్పు చేసావు తల్లి నువ్వు.
అవును సార్,
అలా ఉంచకూడదు. ఇప్పుడు నీకే షెల్టర్ లేక ఇంకెవరో వేస్తే ఆ రేకులు అలా కాపాడుకున్నావు. వాళ్ళ అమ్మ నాన్న ఇంకా వయసులో ఉన్నారు కదా. ఇప్పుడు వీడే ఊ అంటున్నాడు. పెద్ద అయ్యాక వాళ్ళ ప్రేమని దూరం చేస్తావు కదా మొత్తం. తల్లిని బిడ్డని వేరు చేస్తావు తెలియకున్నానని నీకు నీ స్వార్థం కోసం.
నా స్వార్థం ఏం లేదు,
అదేదో నీ కొడుకుని ఉంచుకోవాలి, లేదంటే నీ కొడుకు దగ్గరికి నువ్వు వెళ్ళాలి. ఇప్పుడు వాళ్ళకి అలవాటు చెయ్యు, మీరిద్దరు వెళ్ళండి. మీరిద్దరు వెళ్ళి అక్కడ ఒక వారం రోజులు అలా ఉండి అలవాటు అయి పడే వరకు ఉండండి. మళ్ళీ ఒక వారం రోజులు ఇక్కడ ఉండండి, వారం రోజులు అక్కడ ఉండండి. మీకు మీ పిల్లలతో ఉన్నట్టు ఉంటుంది. ఇంకా బతిగా ఉన్నారు కదా కొడుకు కోడళ్ళు అందరూను. మీరెందుకు దూరంగా ఉండి కష్టాలు పడ్డం? ఈ వయసులో కూడా మనం కొన్ని ఈగోలు తగ్గించేసుకోవాలి.
ఈగో లేదు మేడం అసలు.
ఈగో అంటే ఏంటి?
కోపం తాపం ఉండకూడదని. వాళ్ళు నేనేం వదులుకోలేదండి, వాళ్ళే నాకు వదిలిన పుట్టినూరు పెరిగినూరు ఇక్కడ ఉండమని నేను బాధపడ్డా.
అలకలు.
కానీ వాళ్ళ మీద
నువ్వు ఉండమన్న దగ్గర ఉండకూడదు. వాళ్ళు బ్రతుకు తెరువు కోసం ఎక్కడికి వెళ్తారు.
వాళ్ళు వెళ్ళారు అని కానీ మనకు ఆ స్వార్థం లేదు మేడం.
నువ్వు ఇక్కడ పని లేనప్పుడు ఇక్కడ ఉన్న ఊర్లో కంటే ఎక్కడ దగ్గర బ్రతకడానికి వెళ్ళాలి కదా.
చేసే ఓపిక లేక వాళ్ళు నువ్వు చేయలేనప్పుడు ఎందుకు అన్నట్టుగా వాళ్ళు ఉన్నారు.
ఇప్పుడు నువ్వు ఎలా మరి ఏంటి, మీరు ఎవరైనా చూస్తున్నారా బంధువులు ఎవరైనా?
చెల్లేసి వస్తుందండి.
చెల్లెళ్ళు ఏం చేస్తారు?
చెల్లెలో ఆ పిరమనేని హాస్పిటల్ ఆయమ్మ, వాళ్ళ అబ్బాయి ఏమో సెక్యూరిటీ
ఓకే, మీకు డబ్బులు అవి ఇస్తున్నారా?
ఇస్తారండి. ఇంట్లో ఆమె సరిపోద్ది.
ఎంత ఇస్తారు?
అందుకైతే నేను చేసుకునేదాన్ని.
అవునవును.
నెల రోజులు బట్టి నాకు బాగోక వ్యాపారం మానేశారు.
హోటల్లో అదే ఈ టిఫిన్ సెంటర్ అది పెట్టుకునేవారమ్మా?
ఈ టిఫిన్ సెంటర్ పెట్టుకునేదాన్ని మేడం. ఇప్పుడు చేయలేక ఒకదాన్ని అయిపోయాను, చేయలేకపోతున్నా.
ఆహా, రోజు
అప్పుడంటే ఆయన ఉండేవారు, చేసేదాన్ని. చేయలేక ఇక ఏంటంటే ఏదన్నా కూరగాయలు ఏమన్నా అమ్ముకుందామని ట్రై చేస్తున్నా. అంతే, వేరే చేద్దామంటే కూర్చుంటాను కదా, చేయాలి.
అదేనా పనే? అదేలే, కూరగాయల కంటే టిఫిన్ సెంటర్ కంటే ఇది కొంచెం బెటర్లే.
ఎవరన్నా తెచ్చిస్తామంటే అరగాలని, ఎవరన్నా తెచ్చిస్తే కొంత అమ్ము పెట్టుకుందామని ఆశపడుతున్నాను మేడం.
సరే, ఇప్పుడు వంట అయిపోయిందా?
చేయలేదండి, ఇప్పుడు చేస్తా.
టిఫిన్ ఏం తిన్నారు?
టిఫిన్ ఇడ్లీ తిన్నా.
బయట నుంచి తెచ్చుకున్నారా?
సరే అయితే కూరగాయలు మార్కెట్ ఏమైనా ఉంటే ఎక్కడి నుంచి తెచ్చుకుంటారు కూరగాయలు? ఇక్కడ గన్నవరం నుంచి.
గన్నవరం నుంచి తెచ్చుకోవాలి మేడం.
ఓకే, గన్నవరానికి ఇక్కడికి ఎన్ని కిలోమీటర్ల దూరం?
6 కిలోమీటర్లు
6 కిలోమీటర్లు. మీరు ఆటోలో వెళ్ళని తెచ్చుకోగలుగుతారు.
తెచ్చుకోవాలి.
ఓకే, అది కూడా జాగ్రత్తగా ఉంచుకోవాలి. ఆ రేకుల షెడ్లు మళ్ళీ వాడిపోయిన కూడా ఎవరు కొనరు.
అవును మేడం, బయట పెట్టుకొని నైట్ పూట చల్లగాలిగా ఉంటుంది కదా, తెల్లారాక అమ్ముకో.
ఎంత అవుతుంది కూరగాయలు నువ్వు స్టార్టింగ్ మొదలు పెట్టాలంటే?
ఏమోనండి మేడం, ఒక మీ దయ అది.
నాదే కాదమ్మా, నువ్వు స్టార్టింగు అక్కడ కొంచెం కొంచెం ఏం మొత్తం మార్కెట్ పెద్ద స్టాల్ కాదు కదా.
మార్కెట్ మనం తెచ్చుకోంగా, కొంచెం ఏదో ఒక ప్లాట్ఫారం లాంటిది పెట్టుకొని దాన్ని ఏ ఒక 10,000 అట్లా.
అదే ఎంత అవుతుంది? ఎక్కడ రోడ్డు మీద అమ్ముతావా, ఇంటి దగ్గర అమ్ముతావా?
ఇక్కడే మూల మీద, ఈ మూల మీద
ఈ మూలలేనా? ఇక్కడ ఏం వేసుకుంటా మరి? ఏం టేబుల్ ఉందా?
టేబుల్ లానే ఉంది మేడం. లేదా ఎవరినన్నా తెచ్చుకో.
ఒక రోజులోనే 10,000 కూరగాయలు తెస్తావా?
ఒక్కరోజు అంటే బడ్డీ రోజు వెళ్ళాలి కదా మేడం, ఒక్కరోజే కాదు కదా, రోజు ఇడిచి రోజు వెళ్ళాలి, చేసుకుందామని.
సరే, ఫస్ట్ తినడానికి అయితే ఇస్తాను, అవి తీసుకోండి. పేరేంటన్నావు? ఎట్రా బానువా రాను అన్నావు నువ్వు?
బాను.
ఏమైంది నాన్న నీ కంటికి?
సెకండ్
ఎప్పుడొచ్చింది?
ఎప్పుడు
ఎప్పుడో వచ్చాయా? కళ్ళు ఇటుక నల్లగా ఉన్న కాటికి పెట్టారా?
కాదండి, కళ్ళు అలా ఉంటాయి.
కళ్ళే అలాగ ఉంటాయా? ఏం తిన్నావు నాన్న?
ఇడ్లీ.
ఎందుకు మీ అమ్మ దగ్గరికి వెళ్ళంటున్నావు?
వెళ్ళను.
అమ్మ ఇడ్లీ అది పెట్టట్లేదా
నన్ను చిన్నప్పుడు వదిలేసింది.
నిన్న? ఎవరు చెప్పారు అలా అని?
ఎవరు చెప్పలే తెలుసు.
నీకే తెలిసిపోయిందా?
నా చిన్నప్పుడు వదిలేసింది.
ఎక్కడికి వెళ్ళిపోయింది?
విజయవాడ వెళ్ళిపోయింది.
ఎందుకు?
వదిలేసి వద్దని బతాకున్నప్పుడు అక్కడ తీసుకొని ఉండేవాళ్ళని. అక్కడగా తిడుతున్నారు వీళ్ళు తిడుతున్నారని వెళ్ళిపోయేది విజయవాడ.
అలా అని మీకు నాన్నమ్మ చెప్పారా?
కాదు, నాకు తెలుసు వెళ్ళలేదని.
అమ్మాయి.
అప్పుడు నేను అక్కడ ఉండేవాడిని.
ఇప్పుడు నీ వయసు ఎంత?
9
9. ఏం చదువుతున్నా?
త్రోడు.
థర్డా? Third class. Okay సరే. ఆ నాన్నమ్మ అబద్ధాలు చెప్తుంది, ఓకేనా? నువ్వు మీ అమ్మ నాన్న దగ్గరికి వెళ్ళిపో, బాగా చూసుకుంటారు. ఏమ్మా వెళ్తావా? బాగా ప్రిపేర్ అయిపోయారు, పద అలా వెళ్ళు. తప్పు చేసావు. ఇగమ్మా అందులో నిత్యావసర సరుకులు అవి అన్నీ ఉంటాయి. నాన్న నీకు బిస్కెట్ ప్యాకెట్ ఉందా? తింటావా? అమ్మ దగ్గరికి వస్తావా? ఇందా, ఇందులో అన్నీ ఉంటాయమ్మా. ఆయిల్ అన్ని పప్పులు ఉప్పులు అన్నీ ఉంటాయి. బియ్యం ఇవి 26 కేజీలు బియ్యం, సరేనా?
ఫస్ట్ అయితే 5,000 ఇస్తున్నాను. దీంతో నెమ్మదిగా మొదలుపెట్టు. తర్వాత నీకు అవే సెట్ అవుతుంది. నువ్వు పెడుతున్నావు, బిజినెస్ చేస్తున్నావు, పని చేస్తున్నావు అంటే తర్వాత నేను మళ్ళీ వచ్చి ఏదైనా ఏర్పాటు చేస్తాను. ఫస్ట్ అయితే నువ్వు పని చేస్తున్నావో లేదో నాకు తెలియాలి, అది సరేనా?
అవును. సరే.
పిల్లల్ని అయితే ఫస్ట్ అమ్మ దగ్గర పంపించేయండి. అంటే మొత్తం పంపించకపోయినా కొద్ది రోజులు అక్కడ అలవాటు చేయండి. ఎల్లకాలం మీరే ఉంటారని గ్యారంటీ లేదు, తల్లిదండ్రులు ఉన్నారు ఆ అబ్బాయికి.
గ్యారంటీ.
అది ఆ ప్రేమను దూరం చేయకండి, సరేనా తల్లి?
సరే.
మరోలా అనుకోకు.
సరే మేడం. ఇంకా మంచి గురించే కదా.
నీకు తోడు ఉంచుకో తప్పులేదులే, కానీ కాకపోతే వాళ్ళు ఉన్నారని సంగతి అబ్బాయికి తెలియాలి, అది సరేనా?
సరే.
నమస్తే.